మా జగన్ ఇంత మెడికల్ కాలేజీ కట్టాడనే విషయం నిజంగా మాకు తెలియదు. 52 ఎకరాలలో 560 కోట్ల రూపాయలతో ఈ భారతదేశంలో లేనంత గొప్ప వసతులతో, పరికరాలతో, ఉన్నతంగా ఉన్నత ప్రమాణాలతో కట్టినాడన్న సత్యం తెలుదు. గుడ్డిగా జగన్ మేము ప్రేమిస్తున్నాం, మావాడు మావాడు మావాడని ప్రేమిస్తున్నాం, మంచోడు మంచోడు మంచోడని. ఇంత మంచి పనులు చేసినాడు అనేది chandrababu నాయుడు పుణ్యాన్ని మేమందరం చూడగలిగినాం. Thanks chandrababuకు.
66 ఏళ్ళు.
52 ఎకరాలు ఇది, 560 కోట్ల రూపాయలు. ఖచ్చితంగా ఈ కాలేజ్ అంతా వాళ్ళు తిరిగి చూడాలంటే chandrababu నాయుడు అండుకో ఒక 2-3 గంటల పైనే పడుతుంది.
కాళ్ళు నొస్తాయి, తొడలు అరిగిపోతాయి.
ముస్లిం ముతక అయితే అంత ఇబ్బందులు పడే పరిస్థితి అవుతుంది. ఇంకా రెండో విషయం ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, లేని అమరావతిని చూపిస్తాడు దేవతల రాజధానిని chandrababu నాయుడు. ఉన్న మెడికల్ కాలేజీకి దుప్పటి కప్పుతాడు. లేని అమరావతిని మటుకు దేవేంద్రుడు పరిపాలన చేసినట్టు ఆడ కూర్చున్నట్టు అదంతా మన కళ్ళకు చూపిస్తున్నాడు. ఉన్న మెడికల్ కాలేజీ మటుకు నేను నల్ల కమ్మడి కప్పుతా అంటున్నాడు. ఇది ప్రజలు ఒకటి గుర్తించాలా.